Hi guys, good morning. ముఖ్యంగా గడ్డంపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. మంచిగా ఇప్పుడు మంచిగా హోదాగా ఇట్లా ఎలక్షన్స్ గట్టిగా జరుగుతున్నాయి. ఇద్దరు క్యాండిడేట్లు మంచి వాళ్ళే, మంచి పలుకుబడి ఉంది, మంచి పేరు మంచి మర్యాద ఉన్న మనుషులు సర్పంచ్కి పోటీ చేసారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ నుంచి గట్టిగా ఉంది. ఓకే, అది హ్యాపీ. ఇప్పుడు నా బాధ ఏంటంటే మొత్తానికి మీరు అన్నీ ఇస్తారు, మంచిగానే చెప్తుర్రు. ఆ రోడ్లు, ఎలక్ట్రిసిటీ, వాటర్సు అవి కాకుండా కొంచెం ఫ్రీడమ్. ఊళ్ళో ఇప్పుడు మేము యూత్ ఉన్నాం, పీర్ల పండుగ వచ్చినప్పుడు ఎందుకు అవాయిడ్ చేస్తుర్రు? బీసీ వాళ్ళే అవాయిడ్ చేసేది. ఆడ గట్టిగా తిప్పి కొడితే ఒక పదిహేను పీర్లు ఉంటాయి. ఆ పదిహేను మందే ఈరోజు కలిసి చేతులు పట్టుకుని బొడ్డమ్మేస్తారు, పాటలు పాడుతుర్రు, కూర్చొని ఆట ఆడుతుర్రు. ఆ రోజు మేము వచ్చి చేతులు పట్టుకుంటే చేతులు వదిలేస్తారు. ఎందుకు అట్లా? అంటే మీరు బీసీ, మీరు ఎక్కువలు, మరి మీరు పైన ఉంటారు, మేము కింద ఉంటాం అంటే అడిగేటోడు లేక మీ రాజకీయం అట్లా సాగుతుంది. ఇప్పుడు బీసీ వాళ్ళే కదా ఉన్నది. ఈరోజు మా ఇంటింటికి వచ్చి ఓట్లు అడుగుతుండ్రు. ఆ రోజు మేము వచ్చి ఆడ దుంకుతే ఎందుకు వద్దంటారు? నేను దుంకుతుంటే కొంతమంది అరే నువ్వు దుంకురా ఏం కాదంటారు. కానీ అరే మా డాడీ వద్దంటాడు, మా తాత వద్దంటాడు, మా మామ వద్దంటాడు. ఇంకోడేమో ఏ మా వాళ్ళు వద్దంటారు రా మేము దుంకమంటాం. కానీ యూత్ ఏం చేస్తారో తెలుసా? ఆ పీర్ల పండుగ వస్తుంది అన్నప్పటి నుంచి వారం రెండు వారాల ముందు, నెల రోజుల ముందు నుంచి అవాయిడ్ చేస్తుంటారు ఎస్సీ వాళ్ళని. అవాయిడ్ చేసి దుంకనియరు యూత్ను. అంత దారుణంగా ఉంది. అది ఒక ఊరు కులపిచ్చి. మళ్ళీ మీ షాప్ కాడికి మేము వస్తాం, మా షాప్ కాడికి మీరు వస్తారు, మా పాలు మీరు పోసుకుంటారు, మీ పాలు మేము పోసుకుంటాం, మళ్ళీ మీ చిలకలకు మేము వస్తాం, మా చిలకలకు మీరు వస్తారు, అన్నీ జరుగుతాయి. కానీ పీర్ల పండుగ వచ్చేసరికి వద్దు. మేమేం పక్క ఊర్లోకి పోయి దుంకాలి, మీరేం ఊళ్ళో దుంకాలి. అది రోడ్డు మీదే అన్నట్టు. మీరు ఒక ఐదు ఎకరాలు కొనుక్కొని పై బయట పెట్టుకోపోరు. మీ చిలకలు ఐదు ఎకరాలు ఆ పది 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 పీర్ల కాడికి పోయి ఆడ పెట్టుకుంటే అప్పుడు మీ చిలకలోకి వస్తే అప్పుడు మాకు భయం అవుతుంది. పెట్టేదే రోడ్డు మీద, మళ్ళీ ఆడ మేము దుంకకూడదు. మళ్ళీ అందులో ముఖ్యంగా కొట్టే తప్పెట్లు మా వాళ్ళనే. తప్పెట కొట్టకపోతే మీకు చిన్న పని కూడా జరగదు ఆడ. ఏ వాళ్ళు కొడతారు మేము అందుకనే దుంకుతాం వాళ్ళకు ఏదో ఇంటికాడ ఏ తల్లిదండ్రులైనా పిల్లగాడు ఆనందంగా ఉండండి ఏ తల్లిదండ్రులు ఒప్పుకోరు. ఏంటంటే వాళ్ళకి ఆ రోజు డబ్బులు ఇస్తారు కాబట్టి ఖాళీగా ఉండే ఎందుకని డబ్బుల కోసం వచ్చి తప్పెట కొడతారు అంతే తప్ప ఏదో మీ మీద ప్రేమతోటి పొంగి పొర్లాడి కాదు. నాకు ఇది మాత్రం రీజన్ కావాలి. ఈసారి కంపల్సరీ బీసీ వాళ్ళే నిలబడుతురు, మాకు న్యాయం చేయాలి. నేను గట్టిగా నిలబడితే దారుణంగా ఉంటుంది. ఏంటంటే ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నా ఆలోచిస్తున్నా మా యూత్ అందరం ఇప్పుడు నిర్ణయించుకున్నాము. అందరం కలిసికట్టుగా ఇంటి ముంగటికి వచ్చి అడుగుతాం ఇద్దరు సర్పంచ్లను. సర్పంచ్ అయిన మరుక్షణమే ఇది మొత్తం క్లియర్ చేయాల్సిందే. ఇప్పుడు ముందు మాట్లాడతా, తర్వాత అయినాక కూడా మాట్లాడతా.
దీని లెక్కేందో తేలాలి. ఎందుకు మీరు అంతగానంగా అవాయిడ్ చేస్తారు? ఉన్నదే గిత్తూరు, అందులో ఉండేదే పద్దెనిమిది వందల ఓట్లు, పదిహేను వందల ఓట్లు. అందులో గట్టిగా తిప్పి కొడితే మళ్ళీ ఎస్సీలవే ఉంటాయి. ఎస్సీ వాళ్ళు ఓటేయంది అసలు అక్కడ సర్పంచ్ ఎన్నికనే జరగదు. ఎవరు గెలవాలన్నా మాదిగ వాళ్ళు, మాల వాళ్ళు, ఈ రెండు క్యాస్ట్ల వాళ్ళు ఎస్సీ వాళ్ళు వేస్తేనే అతను సర్పంచ్ అవుతాడు. ఇది మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు కదా, ఇది అందరికీ తెలుసు. ఎస్సీ వాళ్ళు వేస్తేనే గెలిచేటందుకు ఇప్పుడు ఆడ మేము దుంకితే ఏమైంది మీకు? మళ్ళీ ఆడ ముంగట మేము లాస్ట్ రోజు మళ్ళీ అందరూ కలిసి దుంకుతారు. ఆ ముసలోళ్ళు ఉండ్రు చూడు, పది మందో పదిహేను మంది ఉంటారు. వాళ్ళకు కొంచెం క్యాష్ ఫీలింగ్ ఉంది. వాళ్ళని కూర్చోబెట్టి సర్ది చెప్పండి. కొడుకులు ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు కూర్చోబెట్టి చెప్పండి, మంచిది. మేము మా ఇంట్లో మా తల్లిదండ్రులను ఒప్పించుకుంటాం. వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు ఎందుకు ఒప్పించుకుంటున్నారో నాకు అర్థమవుతలేదు. మీకు అంతగానో చేతనైతే నేను చెప్పినా కదా, బయటికి వెళ్ళి ఒక ఐదు ఎకరాలు పెట్టుకొని చిలక ఆడపిల్ల పండుగ చేసుకోండి, నడుస్తుంది. మా వాళ్ళని అడిగితే ఏమైంది ఇంతకేంది కథ అంటే, ఒకసారి పోలీసు వాళ్ళు వచ్చారు ఇట్లా పిలిపించినాం చేసినాం అంటే ఏమైందంటే, ఆ రోజు మీరు దుంకారంటే మా వాళ్ళకి ఎప్పుడు ఎవరు దుంకని వాళ్ళు ఎట్లా దుంకుతారు? ఈరోజు చేతులు పట్టుకొని బొడ్డాయి వేసిన వాళ్ళు ఆ రోజు చేతులు పట్టుకొని నేర్పించాలి కదా. ఒక రెండు రోజులు దుంకితే ఆటోమేటిక్గా మాకు వస్తుంది. తర్వాత పక్క జరిగినా మేము దుంకుతాం, దానికి అవాయిడ్ ఎందుకు చేస్తారు? నేను అడిగితే అరే ఈసారి ఒకసారి దుంకమన్నారా, పోలీసులు వచ్చి వాడు ఆపుతాడో చూస్తా, మీరు దుంకండి అంటే వీళ్ళు దుంకనీకి పోతే వీళ్ళకి రాలేదు కాబట్టి ఆగిరు. ఈరోజు మేము అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాం, యూత్ అందరం వస్తాం, పీర్ల పండుగ ఎందుకు జరగదో చూస్తాం, మేము ఎందుకు దుంకకూడదో చూసుకున్నాం. ఓహో సరే, ఏమైనా తప్పు మాట్లాడితే కొంచెం కూల్గా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నేను ఆల్మోస్ట్ మంచిగానే మాట్లాడాను అనుకున్నా, మరి కొంతమందికి అయితే అట్ట అయింది నా మాటలు, క్షమించండి. Thank you, bye. ఈసారి యూత్ నిలబడ్డారు, సర్పంచ్లు ఇద్దరు మంచి వాళ్ళే, ఎవరు గెలిచినా మాకు మంచి జరిగితే చాలా అంతే. ఓకేనా గైస్, బాయ్.